మా latest videos కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ ఆధునిక యుగంలో డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్క అవసరం డబ్బుతోనే తీరుతుంది. డబ్బు లేకుండా ఎలాంటి సమస్య తీరదు. డబ్బు ఉంటే అందరూ మనల్ని గౌరవిస్తారు. డబ్బు లేకపోతే మనకి కనీస మర్యాద కూడా ఉండదు. అలాగే డబ్బుతో పాటుగా ఆరోగ్యం కూడా కావాలి. డబ్బు ఉండి ఆరోగ్యంగా లేకపోతే అంతా వ్యర్థమే కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి డబ్బు, ఆరోగ్యం కావాలని ఆశపడతారు. ఇలాంటి వారు ఈ శుక్రవారం అష్టమి రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి బాగా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన మాలను పార్వతీదేవికి, గ్రామ దేవతలకు వేస్తారు. పార్వతీదేవి లేక పార్వతీదేవి స్వరూపాలైన భవానీదేవి, కాళీమాత, దుర్గా, ఇతర గ్రామ దేవతల ఆలయాలలో నిమ్మకాయ దీపం వెలిగించాలి. ఈ శుక్రవారం రోజున అమ్మవారికి నిమ్మ దీపం ఈ సమయంలో వెలిగించటం వలన మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి అని పండితులు చెప్తున్నారు. కానీ నిమ్మ దీపం వెలిగించేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మహాలక్ష్మి, సరస్వతి ఆలయాలలో నిమ్మ దీపం వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట సంతోషం ఉండదు. పార్వతీదేవికి నిమ్మ దీపాలను మంగళవారం, శుక్రవారం మాత్రమే వెలిగించాలి. అయితే మంగళవారం వెలిగించే దీపం కన్నా శుక్రవారం వెలిగించే దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శుక్రవారం దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు, పానకం, వడపప్పు, మజ్జిగ, పండ్లను నైవేద్యంగా పెట్టి తరువాత సుమంగలికి వాయనంగా ఇవ్వాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఒకే ఇంట్లోని ఇద్దరు మహిళలు నిమ్మ దీపాలను వెలిగించకూడదు. ఎలాంటి కారణంతో అయినా నిమ్మ దీపాన్ని ఇంటి లోపల వెలిగించకూడదు. మైలులో ఉన్నప్పుడు, ఆరోగ్యంగా లేనప్పుడు, పిల్లల పుట్టినరోజున, పెళ్లి రోజున, పండుగ సమయంలో నిమ్మ దీపాలను వెలిగించకూడదు. స్త్రీలు పట్టు చీర కట్టుకొని నిమ్మకాయల దీపం వెలిగిస్తే త్వరగా దేవి అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు మామూలు చీరలు కట్టుకుని నిమ్మ దీపం వెలిగిస్తే ఫలితాలు సాధారణ స్థాయిలో కలుగుతాయి. ఆధునిక వస్త్రధారణతో వెలిగిస్తే ఎలాంటి ఫలితం దక్కదు. అసలు నిమ్మ దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమ్మకాయను మధ్యగా కోసి రసం మొత్తం పిండాలి. తరువాత నిమ్మకాయ పైభాగంలోనికి ఉండేలా వత్తాలి. దానికి పసుపు, కుంకుమ పెట్టాలి. ఇప్పుడు నిమ్మ ప్రమిదలలో 2 వత్తులను వేసి ఆవు నెయ్యి పోసి అగరవత్తులతో దీపం వెలిగించాలి.
ఇలా వెలిగించిన ఈ దీపాన్ని శుక్రవారం రోజున ఉదయం 10:30 నుండి 12 గంటల లోపుగా వెలిగించాలి. ఇలా వెలిగించటం వలన ఆ దేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కావున మీరు కూడా శుక్రవారం అష్టమి కలిసిన రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యంతో అఖండ ఐశ్వర్యంతో సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.